నమస్కారం ఫ్రెండ్స్, నేను ఒక పని మీద ఈ సాగర్ హైవేలో ఉన్న పరిస్థితులు, ఈ హైవేకి ప్రాధాన్యం పెరగనుంది కాబట్టి ప్రజలకు ఈ హైవేపై అవగాహన కలిగించాలి అని ఒక ప్రయత్నం నిమిత్తమై ఇక్కడ వెళ్ళటం జరిగింది. ఇక్కడ ఎన్నో అద్భుతాలు ఉన్నాయి, ఆశ్చర్యపరిచే విషయాలు అవగాహనలోకి వచ్చాయి. నేను మా బాబు ఈ ఏరియాకు వెళ్ళి అసలు ఇక్కడ స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఈ ఫ్యూచర్ సిటీ మెయిన్ రోడ్ అసలు ఫ్యూచరిస్టిక్గా మారుతుందా, ఈ రోడ్ ఎక్స్పాన్షన్ వల్ల ఈ ఫ్యూచర్ సిటీకి డిమాండ్ ఎలా ఏర్పడబోతుంది అని మేము ఒక షార్ట్ సర్వే కోసం జస్ట్ వాక్ వెళ్ళాం. సర్వే కాదు, వాక్ కోసం వెళ్ళాం. మాకు అక్కడ ఒక పాపులర్ పార్క్ సంజీవిని వనం అంటారు. అంటే ఇది గుర్రంగూడ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. దీని పేరు సంజీవిని వనం. ఇది ప్రభుత్వం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు నిర్వహించే ఒక పార్క్. ఈ పార్క్ ఎంట్రన్స్ చాలా ఆహ్లాదకరంగా, ఒక అడవిలో ఎంటర్ అవుతున్నామేమో, ఒక అందమైన బొటానికల్ గార్డెన్లో ఎంటర్ అవుతున్నామేమో అనే ఫీలింగ్ కలిగిస్తుంది. అదే ఫీలింగ్ మా అబ్బాయిలో కలిగింది. వాడు జస్ట్ ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ కదా, అది బైపీసీ కనుక వాడికి చిన్నప్పటి నుంచి కూడా యానిమల్స్ అన్న, ప్లాంట్స్ అన్న, దాని సైంటిఫిక్ నేమ్స్ అన్న ఇవన్నీ చాలా ఇంట్రెస్ట్ వానికి.
అయితే మేము వెళ్తుంటే అక్కడ ఈ సంజీవిని వనం అనే ఒక బోర్డు, పెద్ద మంచి ఆర్చ్, బ్యూటిఫుల్ ఇది కనిపించింది. కనిపించగానే మా అబ్బాయి, అప్ప ఇది సంజీవిని వనం అట, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాడు, అది లోపల అద్భుతమైన ఈ బొటానికల్ ట్రీస్ అవి ఇవి ఉంటాయి, వెరైటీ వెరైటీ ట్రీస్ ఉంటాయి, నాకు బాగా ఇష్టం కనుక మనమిద్దరం లోపల పోయి చూసొద్దామని అంటే జస్ట్ ఇట్లా గేట్ దగ్గర పోతున్నాం, అప్పుడే రైట్ సైడ్ ఒక బోర్డు ఉంది. దాని మీద ఏం రాసిందంటే పొద్దున 6 నుంచి 9 వరకు వాకర్స్ కోసం ఇది ఓపెన్ అయి ఉంటుంది. ఇక్కడ 640 రూపీస్ మంత్లీ ఫీజు కడితే ఇక్కడ వాకింగ్ చేయొచ్చు. ఎప్పటి నుంచి? Morning 6 to 9, 9 to evening 6, 9 to 6. ఇక్కడ పెద్దవాళ్లకు 40 రూపాయలు టికెట్, పిల్లలకు 20 రూపాయల టికెట్. ఇది రాసింది. రాగానే నేను చూపించిన, అరే ఇది గవర్నమెంట్ పార్కే కానీ ఇక్కడ ఎంట్రన్స్ ఫీజు ఉంటుంది, అడల్ట్స్ 40, పిల్లలకు 20 అని ఉంటుంది. అయితే మా వాడికి బాటనీ అంటే ఇంట్రెస్ట్ కనుక జస్ట్ ఇట్లా అక్కడ పోయి చూసొస్తామని చెప్దామా, ఆ టికెట్ ఇష్యూ చేసే పర్సన్ ఉన్నాడు కదా, ఆయన జస్ట్ ఇట్లా బయట నుంచి ఉట్టి ఇట్లా చూసి వస్తామని చెప్తాం, అట్లీస్ట్ నేను పోతా. అయితే వాడు అక్కడ వారిస్తున్నాడు. నేను చెప్పిన మా బాబుకు చూసొస్తాడట. అంటే ఏం చూడడానికి పోతుంది సార్ లోపల? నేను సంజీవిని వనం అని ఉంది కదా, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు లోపల చాలా అద్భుతంగా మలిచినట్ట కదా, జస్ట్ ఇట్లా మా బాబునైనా పంపిస్తే చూసొస్తాడు, లేదా బాబు 20 రూపీస్ పెట్టి చూసొస్తే అంటే లోపల ఏమి ఉండదు సార్ చూడడానికి అన్నాడు. అరే మరి ఏందా ఇంత పెద్ద ఆర్చ్, దానికి మంచి పేరు, జబర్దస్త్ బోర్డు, మరి 40 రూపీస్ అంటే ఏముంటుందో లోపల అనుకున్నాము. అంటే లోపలంతా బూమ్ బూమ్ నడుస్తుంటుంది సార్. అయితే ఈ బూమ్ బూమ్ అనేది మా వానికి అంత అవగాహన లేదు, ఉండొచ్చు కానీ నా ముందర యాక్టింగ్ చేసి తెలియదు. కానీ అయితే రియల్ ఎస్టేట్లో భూమి విన్నాం కానీ అప్ప ఈ బొటానికల్ గార్డెన్లో బూమ్ బూమ్ ఏముంటుంది? నేను అన్న కొంతసేపు ఆగు, నువ్వు కంట్రోల్ చేసుకో, ఇక్కడ లోపల ఏమి ఉండదని చెప్తున్నాడు కదా ఆయన, 20 రూపాయలు వేస్ట్ అవుతాయి అని వాటితో వారిస్తున్నాను నేను. వద్దురా ఇక్కడ ఏముండదు, లోపల జువాలజీ క్లాసెస్ అవుతుంటాయి అని. అంటే ఇది బొటానికల్ గార్డెన్ కదప్ప, మళ్ళీ జువాలజీ క్లాసులు ఎట్లయితే ఇక్కడ అంటే ఏ బచ్చేకు కుచ్ మాలూమ్ నహీ క్యా అంటుండు వాడు, అక్కడ ఉన్నాడు ఇంట్రెస్ట్. నేనున్నా ఇంకా వానికి అవగాహన సదస్సులు కాలేదు. కొన్ని ఒక 2 years అయితే వాడు ఇంటర్ సెకండ్ ఇయర్ దాటే వరకు మొత్తం తెలుసుకుంటాడు. అయితే అప్పటికే కొంతమంది కాలేజ్ పిల్లలు ఒకరినొకరు పట్టుకొని అతుక్కొని బయటికి వస్తున్నారు, బాగా అలసిపోయినట్టున్నారు. నాకు అప్పుడే ఆ పాట గుర్తుకొచ్చింది, అంతర్యామి అలసితి సొలసితి. అసలు ఒక సంజీవిని వనం దీని పేరు. అంటే లోపల అన్ని మెడిసినల్ ప్లాంట్స్ అవి ఇవి అన్నీ ఫారెస్ట్లో దొరికే ప్లాంట్స్ అన్నీ అక్కడ ప్లాంట్ చేసి ఉంటారు. అసలు పిల్లలు పోయే ఏరియానైనా వాడు అంటుండు అందరు జాకి బచ్చా క్యా దేక్తా సాబ్ అంటుండు వాడు, అక్కడనే ఉన్నాడు. వాడు చెప్పి మనకు అర్థమైపోయింది అది, వాడు చెప్పంగానే మనకు అర్థమైపోయింది లోపల ఏం లేవని. నా ప్రశ్న ఒకటే, ఈ గవర్నమెంట్కి బాగా తెలుసు ఈ పార్కులో 40 రూపాయలు 20 రూపాయలు టికెట్ పెడితే ఎవడు లోపల పోతాడు, ఎవడికి లోపల ఏమీ చూడడానికి లేదు అని తెలుసు. అయినా 40 రూపాయలు పెట్టి ఆ వ్యక్తులు లోపల ఎందుకు పోతుండ్రు అని ప్రభుత్వానికి కూడా తెలుసు. నేను అడిగే ప్రశ్న ఒకటి, ఇది ప్రభుత్వ ప్రేరేపిత వ్యభిచార కేంద్రం కాదా? ప్రభుత్వానికి తెలుసు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి తెలుసు, అక్కడ టికెట్ ఇష్యూ చేసేవాడికి తెలుసు, లోపల పోయేవాడికి తెలుసు. ఒక జంట 80 రూపాయలు చెల్లించి ఓ 3 గంటల సమయం గడిపి బయటికి వస్తున్నారు. అంటే OYO రూమ్ తీసుకోవాలన్నా 300-400 అవుతుంది. ఇక్కడ ఏం అవసరం లేదు, 80 రూపాయలు చెల్లిస్తే చాలు.
వాడు క్లియర్గా చెప్తుండు, బచ్చా అందరు జాకే క్యా కర్తా సాబ్. నేనన్నా చెట్లు ఉంటాయి కదా చూస్తాడు కొత్త కొత్త, ఏం లేవు లోపల అంటున్నాడు. వాడే చెప్తుండు. మనకు అర్థమైపోయింది కానీ వానికి కన్విన్స్ అవుతలేడు. నేను చెప్పిన లోపల జువాలజీ క్లాసెస్ అవుతుంటాయి మొత్తం. ఇప్పుడు నువ్వు పోయి కూడా ఏం చూడలేవు, చూస్తే మళ్ళీ షాక్ తింటావు. ఇది ఏజ్ కాదు, నువ్వు కామ్గా ఉండు. నేను నీకు కావాలిస్తే అక్కడ నర్సరీలు ఉన్నాయి, అక్కడ నీకు పూల తొట్టీలు ఇవి మొక్కలు ఇప్పిస్తా. నువ్వు ఇక్కడ 20-30 రూపాయలు వేస్ట్ చేసే బదులు అక్కడ పూల మొక్కలు వస్తాయి మంచివి, మంచి మంచివి వినిపిస్తా. ఈ చామంతి వెరైటీ వెరైటీలు ఉంటాయి అవి ఇప్పిస్తా అంటే అప్పుడు కన్విన్స్ అయ్యాడు. సరే అప్ప మరి వేస్ట్ అయితే నిజానే, వాడు కూడా చెప్తున్నాడు కదా వాచ్మ్యాన్, మనం వెళ్ళిపోదాం అన్నాడు. అంటే అమ్మయ్యా అనుకున్నాను. ఇప్పుడు నేను కూడా జోషుగా లోపలదా మనం అన్నీ లోపల బొటానికల్ అన్నీ చూపిస్తాను పోతే ఏమి ఉండకపోతుండే. ప్లస్ వానికి కొత్త కొత్త అనుభవాలు వానికి ఎదురయ్యి, అంటే ఒక తండ్రిగా ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేయించే బాధ్యత నాపై వచ్చినట్టుండే. నాకు నిన్న ఎంత నవ్వు వచ్చిందంటే అంత నవ్వు వచ్చింది. ప్రభుత్వ ప్రేరేపిత వ్యభిచార స్థలాలు ఇవి. అది మెయిన్ రోడ్ మీద. ఫ్యామిలీస్ ఎట్లా పోతాయి, ఫ్యామిలీస్ తెలియకుండా లోపల పోతే వాళ్ళ పరిస్థితి ఏంది? దయచేసి ప్రభుత్వాలు, పోలీసు వారు కూడా ఆలోచించాలి. వ్యభిచారంపై ఉక్కుపాదం. మరి ఈ లవర్స్ పోయి ఇంట్లో 3-3 గంటలు పొదలు బాగా షేక్ చేసుకుంటుంటే రేపు సమాజంలో ఏం సూచన ఇస్తాం? మంచిగా అయింది. ఆ వాచ్మ్యాన్ చాలా మంచి వ్యక్తి కనుక మాకు ముందే పైసలు మిగిలి ఇచ్చేసి, లేకపోతే సంజీవిని వనం పోయింటే మొత్తం మా బాబుకు మంచి నాలెడ్జ్ దొరుకుతుండే, నీట్ అట్లనే పాస్ అవుతుండేవాడు. దయచేసి అందరూ ఇలాంటి వాటిని ఖండించాలి. ఇది ఇక్కడ లేదు, హయత్నగర్ రోడ్ పై కూడా ఉంది. హయత్నగర్ అంటే ప్రతి మెయిన్ రోడ్ హైవేస్పై ప్రభుత్వ ప్రేరేపిత పార్కులు ఇవి. ఈ పార్కులో ఏం చేస్తారు, 40 రూపాయలు పెట్టి లోపల ఏం చేస్తారంటే దీనికోసమే 40 రూపాయలు పెట్టి, ఎందుకంటే ఎవడంటే వాడు లోపల పోతే డిస్టర్బ్ అవుతుందని 40 రూపీస్ పెట్టి ఇలాంటి కార్యక్రమాలను ప్రోత్సహిస్తున్నందుకు నేను సిగ్గుపడుతున్నా అని అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.